హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to our channel Yuva Nandan Talks. ఈరోజు అయితే మరొక వంటకంతో వచ్చేసానండి. అదే వడియాల పులుసు అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము, వచ్చేసేయండి. ఇప్పుడైతే ఫస్ట్ మనకు కావాల్సినవి వడియాలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి 4, ములక్కాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ములక్కాయలు అయితే పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనకి ఎన్ని ఉల్లిపాయలు ఎంత గ్రేవీ కావాలంటే అన్ని ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును ముందుగానే శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఫస్ట్ అయితే మనం మినప వడియాలను అయితే వేయించుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, చక్కగా ఈ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వెంటనే తీసేసుకోవాలండి. ఇంకా అంతకన్నా ఎక్కువ ఫ్రై అయితే కనుక మాడి మనకి టేస్ట్ అనిపించవండి, చేదుగా ఉంటాయి. నెక్స్ట్ అదే నూనెలోకి మనం పోపు గింజలు అయితే వేసేసుకున్నామండి. తాలింపు వేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తాలింపు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా నిలువుగా కట్ చేసుకున్నానండి. వాటిని కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి నెక్స్ట్ అయితే ములక్కాయ ముక్కలు వేసుకుంటున్నానండి. మీకు ములక్కాయ వద్దు అనుకుంటే కనుక డైరెక్ట్గా ఉల్లిపాయ అనేది వేసేసుకుంటే సరిపోతుందండి. అలాగే ములక్కాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. వీటిని ఎక్కువ మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. వెంటనే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని ఈ ములక్కాయలు ఉల్లిపాయలు రెండింటిని కలిపి మగ్గించుకోవాలండి. మనము ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టుకుంటే తొందరగా మనకి ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒకసారి అయితే 10 నిమిషాల తర్వాత మూత తీసి నేనైతే మంచిగా మొత్తం కలిపేసే విధంగా కలిపేసుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తే గనక ఇలాగ ఉల్లిపాయలు అలాగే ములక్కాయలు కొంచెం మగ్గిపోయి ఉన్నాయండి. ఇప్పుడు ఇలా సరిపోతుంది మగ్గితే. ఇప్పుడు మనకి టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసుకొని ఆ కారం కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి చింతపండుని, దాని నుంచి గుజ్జు అయితే తీసేసుకొని ఆ రసం మనకి ఎంత కావాలంటే అంత పులుపుని పిండేసుకొని ఇలాగైతే నీళ్ళు కూడా యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకొని ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ పులుసు పోసిన 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి మనకి పులుసు అయితే లైట్గానే ఉడుకుతుంది కదా. సో ఇంకా మనకి ఉడకాలండి. ఇప్పుడు ములక్కాయని ఒక్కసారి అయితే టెస్ట్ చేస్తున్నాను, ఇంకొంచెం ఉడకాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మళ్ళీ ఒక పావు గంట సేపు అయితే ఉడికించుకుంటున్నానండి. మనకి ములక్కాయ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు చూశారు కదా, ఈ పులుసు అంతా దగ్గర పడిపోయింది, అలాగే ఆయిల్ కూడా రిలీజ్ చేసేస్తుంది కాబట్టి ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ముందుగానే మనం మినపొడియాలు వేయించుకున్నాం కదా, ఇందులోకి దించే ముందు వేసుకుంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. వెంటనే మనం స్టార్టింగ్లోనే వేసేస్తే అవి మెత్తపడిపోయి అంత టేస్ట్గా ఉండదు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మనము ఈ వడియాలు వేయటం వల్ల పులుసు అనేది పీల్ చేసుకొని చిక్కబడిపోతుందండి. అలా వద్దు అనుకుంటే కొంచెం పలచగా ఉన్నప్పుడు ఈ వడియాలు యాడ్ చేస్తే సరిపోతుంది మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు. మీలో ఎంతమందికి ఈ కర్రీ గురించి తెలుసో కమెంట్ అయితే చేసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.